ఏపీలో రోడ్ల దుస్థితి మీద వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ముఖ్యంగా పేటీఎం కార్యకర్తలందరూ కూడా విపరీతమైన ట్రోలింగ్స్ చేయడం అయితే జరుగుతుంది. అయితే గత 2 రోజులుగా ఏపీలో రోడ్ల మీద దుస్థితి ఇలా ఉంది, చెరువుల్లా ఉన్నాయి, గుంటల్లాగా ఉన్నాయి, ప్రతి చోట కూడా పాలు పోస్తే ఆ పాలు ఎత్తుకునేలా ఉన్నాయని చెప్పి వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా ఇప్పుడు ఏపీ రోడ్ల గురించి విపరీతమైన ట్రోలింగ్స్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఈ ట్రోలింగ్స్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, టీడీపీ పార్టీకి సంబంధించిన ఒక మహిళా కార్యకర్త పులిసీత అనే ఒక మహిళా కార్యకర్త ఒక ఇంటర్వ్యూ వేదికగా మాట్లాడుతూ ఏపీలో రోడ్ల దుస్థితి ఎలా ఉంది అని అడిగినప్పుడు, ఈ రోడ్ల మీద పాలు పోస్తే ఆ పాలు మళ్ళీ ఎత్తుకునే విధంగా ఉన్నాయి, అంత శుభ్రంగా ఉన్నాయని చెప్పి ఆవిడ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అడ్డం పెట్టుకొని వైసీపీ పార్టీ కార్యకర్తలందరూ కూడా విపరీతంగా ఏపీ రోడ్ల మీద ట్రోలింగ్ చేయడం జరుగుతుంది. ఇంకా గతంలో అంటే వైసీపీ పార్టీ హయాంలో ఏదైతే రోడ్ల దుస్థితి అనేది చాలా అధ్వానంగా ఉందో ఆ వీడియోలను కూడా తెచ్చి కొంత మార్ఫింగ్ చేసి ఇప్పుడు విపరీతమైన ట్రోలింగ్ చేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్ల దుస్థితి ఎలా ఉందని చెప్పి వైరల్ చేయడం అయితే జరుగుతుంది.